అన్న అన్న, ఒకసారి ఈ రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేయి.
ఏందిరా అది?
సెలెక్ట్ చేయన్న, తెలుస్తుంది.
చెప్తే కానీ పట్టుకోండి రే.
నువ్వు సెలెక్ట్ చేయన్న ఒకసారి ఇది.
మండి అంటే?
అంటే మమ్మల్ని అందరూ నువ్వు ఈరోజు మండికి తీసుకెళ్ళాలి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నా దగ్గర డబ్బులు రే.
అన్న, నీ దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటన్నా? తీసుకెళ్ళన్నా.
నా దగ్గర లేవురా, ప్లీజ్.
అన్న, తీసుకెళ్ళన్నా, చాలా రోజులైంది.
ఒక్క పేపర్ ముట్టుకునే దానికి మా వాళ్ళు నాకు 7000 బొక్క పెట్టారు. మీ లైఫ్ లో మీకు హైయెస్ట్ రెస్టారెంట్ బిల్ ఎంత ఉందో కింద ఒక కమెంట్ చేయండి. ఇక మా వాళ్ళు ఈ barkas మండిలోకి అడుగు పెట్టగానే వీళ్ళు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన ఇఫా chicken, American sweet corn kebab, ఇఫా prawns, Turkish whole fish, బట్టి మురుగు స్టార్టర్లు అయితే ఆర్డర్ పెట్టారు. వీటి పేర్లు వినడానికి కొద్దిగా కొత్తగా వింతగా ఉన్నా కానీ వీటి టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మెయిన్లీ ఇఫా చికెన్ మాత్రం అదిరిపోయింది. ఇక మెయిన్ గా వచ్చింది మండీల కోసమే కాబట్టి మండీలో అయితే ఒక ఇఫా చికెన్ మండి, ఒక టర్కిష్ హోల్ ఫిష్ మండి, బేగన్ ముస్లిం మండి, అలాగే బతాని జ్యూసీ రాని మండి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. కెమెరా వెనకాల మా వాళ్ళు నవ్వుకుంటా కుంభాలు కుంభాలు తిన్నారు. కానీ కెమెరా ముందు నేను విక్రమ్ గారు మాత్రమే కనిపిస్తున్నాము. ఇక ఈ మంత్ డిసెంబర్ 8 నుంచి నెక్స్ట్ మంత్ జనవరి 15 వరకు వీళ్ళ దగ్గర కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయి. హాఫ్ మండి తీసుకున్నారంటే మాత్రం 1/2 చికెన్ షోర్బాని ఫ్రీగా ఇస్తున్నారు. అదే కానీ ఫుల్ మండి తీసుకున్నారంటే 2/4 చికెన్ షోర్బాని ఫ్రీగా ఇస్తున్నారు. వీటితో పాటు మీరు కానీ 1599 అబోవ్ కానీ బిల్ ఆర్డర్ చేస్తుంటే ఒక మొజిటోని ఫ్రీగా ఇస్తున్నారు. అదే కానీ 1999 అబోవ్ కానీ ఆర్డర్ చేస్తుంటే ఒక షాహీ తుకుడాని ఫ్రీగా ఇస్తున్నారు. ఇక డెజర్ట్స్ లో అయితే సౌదీ చాంపియన్ అని చెప్పేసి కొత్తగా ఒక డ్రింక్ వదిలారు. ఇది కూడా చాలా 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 బాగుంది. మీరు కూడా తిరుపతిలో కొత్త కొత్త మండీలు స్టార్ట్లు ట్రై చేయాలనుకుంటే ఒక్కసారి కొర్లకుంట సిగ్నల్ దగ్గర డిఎస్ఎన్ మాల్ ఆపోజిట్ లో ఉండే barkas mandi దగ్గరకు వచ్చేయండి.